Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని మనం ప్రతిదినము కూడా ధ్యానించడం ద్వారా మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం దినదినము వర్ధిల్లేటువంటి అనుభవంలోకి మనం నడిపించేటువంటి వారం అవుతామండి. మరి అపోస్తులైనటువంటి పౌలు గారు గాయుని బట్టి ఎంతగా దేవుని స్తుతిస్తున్నాడంటే, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో కూడా నువ్వు వర్ధిల్లాలని నీకోసం నేను ఆశపడి నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. చూసారా, ఒక దైవజనునికి మరి ఆ యొక్క సంఘ విశ్వాసి ఆత్మలో వర్ధిల్లేటువంటి విధానాన్ని బట్టి సంతోషం కలిగి, ఇంకా నువ్వు అన్ని విషయాల్లో కూడా నీ చేతి పనులు, నీ యొక్క హృదయవాంఛలు తీర్చబడాలని, నీ కుటుంబం ఆశీర్వదించబడాలి, ఇలాగ అన్ని విషయాల్లో కూడా నువ్వు వర్ధిల్లాలని నీ కోసం నేను ప్రార్థన చేస్తానని ఎంతో సంతోషంతో సాక్ష్యం ఇస్తూ ఉన్నాడండి. మరి అలాంటి ఉన్నతమైనటువంటి అనుభవంలో మనం నడిపించబడాలి అంటే ప్రతిదినము కూడా దేవుని లేఖనాల్ని మనం ధ్యానం చేస్తూ కొంత సమయం మనం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి మనం అవకాశం ఇస్తూ ఆ మాటలు మనం వింటూ ఉంటే మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఎంతగానో సరిచేసుకొని క్రమపరుచుకొని దేవునికి ఇష్టమైనటువంటి విధానంలో మనం వర్ధిల్లుతామండి. ఇక్కడ రాయబడినటువంటి మాట చదువుకున్న అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 22వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, నేను యెష్షయి కుమారుడైన దావీదుని కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. హల్లెలూయా. దావీదును గురించి దేవాది దేవుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, అతడు నా ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు. ఆయన అంటున్నాడు కదా, యెష్షయి కుమారుడైనటువంటి దావీదును నేను కనుగొన్నాను అంటున్నాడు. అక్కడ ఎంతో మంది ప్రజలు ఉన్నారు, వారందరి మధ్యలో యెష్షయి కుమారుడైనటువంటి దావీదును దేవుడు ప్రత్యేకంగా కనుగొని ఆయన గ్రహించినటువంటి తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, అతడు నా ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చేవాడు, నా ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు. హల్లెలూయా. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మన ఉద్దేశాలు మనం నెరవేర్చుకోవాలని ఆశపడుతూ ఉంటాం. కొన్ని కొన్ని ఉద్దేశాలు కలిగి ఉంటాం, కొన్ని ఆలోచనలు కలిగి ఉంటూ ఉంటాం. వాటిని నెరవేర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ అది దేవుని చిత్తమా, లేదంటే దేవుని ఉద్దేశం ఏంటి, దేవుని ఆలోచనలు ఏంటి అని మనం గ్రహించలేని పరిస్థితిలో ఉంటామండి. మనము మన అవసరతలను దేవుణ్ణి అడుగుతూ ఉంటామే కానీ మన గురించి ప్రభు ఎలాంటి సాక్ష్యం ఇస్తున్నాడు అనేటువంటి ఆలోచన చాలా కొద్ది మందిలో కనబడుతూ ఉన్నది. కానీ ఈ వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి కదా, మనల్ని అందరినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే స్పష్టంగా ఆయన చూస్తూ ఉన్నాడండి. మనం చేసేటువంటి ప్రతి పని చూస్తూ ఉన్నాడు, మనం మాట్లాడేటువంటి ప్రతి మాట ఆయన వింటున్నాడు, మనం ప్రవర్తించేటువంటి ప్రతి తీరు కూడా ఆయన గమనిస్తూ ఉన్నాడు. గమనించి మన గురించి ఎటువంటి సాక్ష్యమైనా పలుకుతూ ఉన్నాడు. కొంతమంది ప్రజల గురించి అయితే ఆయన దుఃఖపడుతూ ఉన్నాడు, వేదన పడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ దావీదుని గురించి రాశాడు కదా, నా ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు నా ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చేవాడు. హల్లెలూయా. ఎంత సంతోషం అండి తండ్రికి. మరి ఒక తండ్రికి తన కుమారుడు కానీ తన కుమార్తె కానీ తన ఉద్దేశాలన్నీ నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉంటే ఆ తండ్రికి ఎంత సంతోషం ఉంటుందో కదా. తన ఉద్దేశాలు నెరవేర్చకుండా ఆ కుమారులు ఆ పిల్లలు వారి ఉద్దేశాల ప్రకారంగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటే ఆ తండ్రికి అంత సంతోషం కలిగించబడదండి. కానీ పరలోకపు తండ్రి ఆయన మనల్ని బట్టి సంతోషిస్తూ మనం ఆయన ఉద్దేశాలు నెరవేరుస్తూ ఉంటే మనల్ని బట్టి సంతోషిస్తూ ఆయన ఊరకనే ఉండే దేవుడు కాదు, కానీ మనకి తిరిగి ప్రతిఫలాన్ని దయచేయవాడండి. మరి గొర్రెలు కాసుకున్నటువంటి దావీదును ఎంత అసాధారణమైనటువంటి పరిస్థితి అండి, ఎంత కష్టతరమైనటువంటి పరిస్థితి. గొర్రెలు కాసుకునేటువంటి దావీదును తీసుకొచ్చి గొర్రెల దొడ్డిలో నుంచి వేరుపరిచి రాజుగా చేశాడు. ఇశ్రాయేలు ప్రజలందరి మీద అధిపతిగా చేశాడండి. హల్లెలూయా. మరి ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయమో చూడండి. దావీదు హృదయంలో ఎప్పుడు కూడా అలాగ ఆలోచన చేసి ఉండడు. మరి ఒక రాజుగా ఉండాలంటే మొట్టమొదటిగా రాజుకు కావలసినటువంటి అర్హతలన్నీ కలిగి ఉండాలి, యుద్ధం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలి, జ్ఞానం ఉండాలి, వివేకం ఉండాలి, ఎన్నో విషయాలు చూస్తూ ఉంటారండి. కానీ దావీదు చిన్నప్పుడే దావీదు యొక్క మంచితనం, దావీదు యొక్క ప్రేమ దేవుడు గుర్తెరిగి దావీదుని రాజుగా ఎన్నుకోవటం జరిగింది. హల్లెలూయా. ఆ తర్వాత రాజుగా ఉండి ఆయన పరిపాలన చేయడానికి కావలసినవన్నీ కూడా ఆయన నేర్పించాడండి. యుద్ధం చేయడానికి ఆ దావీదు ఆయన దగ్గర కూర్చొని నా వ్రాళ్ళకి పోరాటాన్ని, యుద్ధాన్ని నేర్పయ్యా అని అడిగినప్పుడు దావీదుకి యుద్ధం ఎలాగ చేయాలో కూడా నేర్పించాడు. దావీదు యుద్ధంలో ఉన్నాడు అని తెలిస్తే సింహపు గుండె లాంటి వారు కూడా అమ్మో దావీదు యుద్ధంలో ఉన్నాడా అని భయపడిపోయేవాటువంటి వారండి. అంత గొప్పగా దేవుడు అతనిలో అన్ని తలాంతులు దయచేసి అతను గొప్పగా వాడుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. నువ్వు ఆయనకి ఇష్టడుగా ఉంటే, ఇష్టురాలుగా ఉంటే, ఆయన ఉద్దేశాలు నువ్వు సఫలపరుస్తూ ఉంటే, ఆయన ఉద్దేశాలు నువ్వు జరిగిస్తూ ఉంటే, నీలో ఏ తలాంతులు లేకపోయినప్పటికీ కూడా దేవుడు నిన్ను ఎన్నుకొని తన పనికి కావలసినటువంటి అన్నిటినీ నీకు నేర్పించి ఆయన ఒక ఘనమైనటువంటి స్థానంలో నిన్ను ఉంచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. దావీదుని అంత స్థితిలో ఉంచినటువంటి దేవుడు మనల్ని కూడా కనుగొన్నప్పుడు మనం అలా ప్రత్యేకంగా కనుక కనబడితే, ఆయన సంతోషపెట్టే వారంగా ఉంటే మనకు కూడా దేవుడు ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు దయచేస్తాడు. నోవహు దినాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరిలో కూడా నోవహుని దేవుడు ఎలాగ కనుగొన్నాడంటే, నోవహు ఒక్కడే నీతిమంతుడుగా ఉన్నాడంట. అందుకోసమే నోవహు ఒక్క కుటుంబాన్ని మాత్రమే దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. ఆ యొక్క పడవలో ఎంతో మంది అక్కడ చేర్చబడవలసినటువంటి అవకాశం ఉన్నది. కానీ వారెవ్వరూ కూడా వారి యొక్క ఆధ్యాత్మిక స్థితి సరిగా లేని విధానాన్ని బట్టి వారందరినీ ఆ జల ప్రళయంలోనే ఆ దేవుడు చంపేసి ఒక నోవహు కుటుంబాన్ని మాత్రమే ఆ పడవలోకి ఎక్కించి వారిని రక్షించినట్లుగా చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. నోవహు చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఎంత ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనండి. అయినప్పటికీ కూడా నోవహుని ఏం చేశాడు దేవుడు? ప్రత్యేకపరిచాడు. ప్రత్యేకంగా జీవించాడు కనుక ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాడు. మరి లోతుని కూడా మనం చూస్తూ ఉన్నట్లయితే లోతు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయంకరమైన పాపంలో ఉన్నారంట. అయినప్పటికీ లోతు మాత్రం నీతిమంతుడిగా, యథార్థవంతుడిగానే బ్రతికాడు. కాబట్టి దేవుని దృష్టి వారి మీద ఉంది. అందుకోసం ఒక్కొక్కరిని ఒక్కొక్క విధానంలో దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ఆశీర్వాదాలు వారికి దయచేసి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో వారిని నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. ఈ మాటలు వింటుండగా నిన్ను కూడా దేవుడు జీవితంలో ఒక గొప్ప స్థానాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో నిన్ను ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నువ్వు చేయవలసినటువంటి పని ఏంటంటే, నీ ఉద్దేశాలన్నీ ప్రక్కన పెట్టి దేవుని ఉద్దేశాలు జరిగించడం మొదలుపెట్టు. దేవుని చిత్తమేంటో తెలుసుకొని అవి చేయటం ప్రారంభించు. దేవుని చిత్తానుసారంగా దేవుని ఉద్దేశాలు నెరవేర్చినట్లుగా బ్రతకడానికి నువ్వు ప్రారంభించాలి. హల్లెలూయా. కొంతమంది వారి యొక్క బిజీ లైఫ్లో అన్నిటికీ సమయం ఉంటది, కానీ దేవుని పనులకు మాత్రం సమయం ఉండదండి. అలాగ మనం ఉన్నప్పుడు మరి దేవుడు ఒక మనకి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇవ్వాలి అని ఆశపడడం అజ్ఞానం, దాని కొరకు వేచి చూడడం అజ్ఞానం. కానీ ఎప్పుడైతే ఆయనకి సమయం ఇచ్చే వారంగా ఉండి ఆయన సంతోష పెడుతూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆశపడిన దానికంటే, ఊహించిన దానికంటే నూరంతల రెట్లు దేవుడు నిన్ను బలపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దావీదు ఏదో నాకు తోడుగా ఉండయ్యా, సహాయం చేయ్యా, ఈ గొర్రెలను కాసుకోవడానికి నాకు శక్తి ఇవ్వయ్యా, బలం ఇవ్వయ్యా తండ్రి, నాకు గొర్రెలు ఇచ్చాడు, వీటన్నిటిని నేను నమ్మకంగా కాయాలి, నేను సింహాల నుంచి వీటిని కాపాడాలి, ఎలుగుబంట్ల నుంచి నేను వీటిని కాపాడాలి అని ఇలాగే తన మనస్సంతా దాని మీద నిలుపుకున్నాడే కానీ నన్ను ఏదో ఉన్నతమైనటువంటి స్థానంలో నేను ఉండాలని ఎప్పుడు కూడా దావీదు అనుకోలేదండి. తన ఊహకి మించి, తన ఆలోచనలకి మించి దేవుడు దావీదుని ఎన్నుకోవడం జరిగింది. హల్లెలూయా. సౌలు రాజు గొప్పగా దేవుని చేత ఎన్నుకోబడినటువంటి మొట్టమొదటి రాజు అండి. కానీ దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసినప్పుడు అతన్ని స్థానంలో అతనిని తొలగించి దావీదుని దేవుడు కూర్చోబెట్టాడంటే దావీదు మీద ఎంతటి నమ్మకం, దావీదు మీద ఎంతటి గొప్ప విశ్వాసాన్ని, గొప్ప దృఢ నిశ్చయతని దేవుడు కలిగి ఉన్నాడు. అలా కలిగి ఉండడానికి కూడా దావీదు అలా బ్రతికి చూపించాడు. కాబట్టి మనం కూడా దేవునికి ఇష్టంగా జీవిద్దాం, ఆయనకి ఇష్టానుసారమైన పనులు చేద్దాం, ఆయన ఉద్దేశాలు నెరవేర్చేటువంటి పనులు చేద్దాం. తద్వారా దేవుని దృష్టిలో మనం కృప పొంది దేవుని చేత మనం దీవించబడదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. మీరు అంటున్నారు కదా, యెష్షయి కుమారుడైన దావీదు నేను కనుగొన్నాను అని అంటున్నారు తండ్రి. అతను నా ఇష్టానుసారుడైన మనుషుడు అని మీరు అంటున్నారు. నీ ఉద్దేశాలను నెరవేర్చువాడు అంటున్నారు. నిజమే నాయన, మీరు మమ్మల్ని కనుక్కున్నప్పుడు మేము కూడా నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా బ్రతకడానికి మీరు సహాయం చేయండి. అంతేకాక నీ ఉద్దేశాలు మేము నెరవేర్చే వారంగా ఉండడానికి కృప చూపండి. మా ఆలోచనలు, మా ఉద్దేశాలు మేము ప్రక్కన పెట్టి నీ చిత్తం ఏంటో, నీ ఉద్దేశం ఏంటో మేము గ్రహించి నీ ఉద్దేశాలు నెరవేర్చే వారంగా మేము ఉండునట్లుగా మమ్మల్ని బలపరచమని అడుగుతున్నాం. మా కొరకు, కేవలం మా కుటుంబాల కొరకు అయ్యా మేము ఆలోచన చేయటం కాదు, కానీ నీ యొక్క ఉద్దేశాలు మేము నెరవేర్చినట్లుగా మమ్మల్ని అందరినీ కూడా నీ ఆత్మతో నింపి నడిపించమని, తద్వారా నీ కృపకి మమ్మల్ని అందరినీ పాత్రుల్ని చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.